హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో సంధులు ఎన్ని రకాలు, అవి ఏమేంటో ఈ వీడియోలో చూద్దాం. సంధులు రెండు రకాలు: తెలుగు సంధులు, సంస్కృత సంధులు. తెలుగు సంధులు తెలుగు పదాల మధ్య ఏర్పడినటువంటి సంధులను తెలుగు సంధులు అంటారు. సంస్కృత పదాల మధ్య ఏర్పడేటటువంటి సంధులను సంస్కృత సంధులు అంటారు. తెలుగు సంధులు ఏమేంటో చూద్దాము. అకార సంధి, ఇకార సంధి, ఉకార సంధి, ఆమ్రేడిత సంధి, రుగాగమ సంధి, సరళాదేశ సంధి, గసడదవాదేశ సంధి, ద్విరుక్తటకార సంధి, పుంప్వాదేశ సంధి, త్రిక సంధి, పడ్వాది సంధి, టుగాగమ సంధి, లులనల సంధి, నుగాగమ సంధి, ప్రాతాది సంధి. మరికొన్ని సంధులు కూడా ఉన్నాయి. మనకు రెగ్యులర్గా వచ్చేటటువంటి ఈ సంధులు మాత్రమే. తరువాత సంస్కృత సంధులు: సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, అనునాసిక సంధి, యనాదేశ సంధి, విసర్గ సంధి, జష్త్వ సంధి, చుత్వ సంధి. నెక్స్ట్ వీడియోలో తెలుగు సంధుల గురించి ఉదాహరణలతో సహా సులభమైన పద్ధతిలో నేర్చుకుందాము. Subscribe, comment, like.